మిత్రులారా, మీడియా మిత్రులకి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ మేము సుప్రీంకోర్టు తీర్పు ఆగస్టు 1న వచ్చినప్పటి నుంచి ఏ విధమైన ఉద్యమాలు నిర్వహించామో, ఏ విధమైనటువంటి ప్రజా ఉద్యమాన్ని నిర్మించామో మీరందరూ చూశారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు షమీమ్ అఖ్తర్ కమిషన్ వేసి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో జనాభా, తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీల జనాభా లెక్కలు తీయాలి, ఎంపరికల్ డాటా తీసుకోవాలి, 58 కులాలలో ఎవరు అభివృద్ధి చెందారో వారికి ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వాలని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇస్తే వాటిని పాటించకుండా తన యొక్క వ్యక్తిగత రాజకీయ లబ్ధి కోసం ఎస్సీ వర్గీకరణ చేస్తే గ్రూప్ 1లో ఉన్న 15 కులాలు, గ్రూప్ 2లో ఉన్నటువంటి 17 కులాలు, గ్రూప్ 3లో ఉన్నటువంటి 26 కులాలు రిజర్వేషన్లకు దూరం చేసి ఈ 6 నెలలుగా జరిగినటువంటి రిక్రూట్మెంట్లో ముఖ్యంగా 58 కులాలకు రిజర్వేషన్ లేకుండా చేసి, నిలువ నీడ లేకుండా చేసి గొంతు కోసిన విషయాన్ని మీకు అందరికీ తెలుసు. మేము 6 నెలలుగా అన్ని రాజకీయ పార్టీలకు, మేధావి వర్గానికి దగ్గరికి వెళ్ళి మాకు జరుగుతున్న అన్యాయాన్ని కూడా మేము వివరించడం జరిగింది. ప్రజాస్వామ్యంలో అత్యున్నతమైన భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి పరిపాలన కూడా మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు మాల సామాజిక వర్గానికి ఈ తెలంగాణలో రెండవ అత్యంత జనాభా కలిగినటువంటి మాల సామాజిక వర్గానికి 5% రిజర్వేషన్ ఇచ్చి 22వ రోస్టర్ ఇవ్వడం వల్ల మేము అన్ని కులాల కన్నా అభివృద్ధి చెందినటువంటి వాళ్ళుగా చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ మా ప్రజాస్వామికమైన డిమాండ్ ఈ 58 కులాలకు రిజర్వేషన్లు కావాలని, ముఖ్యంగా గ్రూప్ 3లో ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి రిజర్వేషన్ను దూరం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ప్రజాస్వామికమైనటువంటి ఉద్యమంలో భాగంగా ఓటు అనేటువంటిది చాలా క్రియాశీలకమైన పాత్ర పోషించింది అనే విషయం మీకు తెలుసు. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో ఉన్న మేము జూబ్లీ సెలక్షన్లో దాదాపుగా 200 మంది మీ నామినేషన్ వేయబోతున్నామనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం మిత్రులారా.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి 78 సంవత్సరాలుగా మాల సామాజిక వర్గం ఓటు బ్యాంకు ఉంది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు మందకృష్ణ గారికి భయపడి నరేంద్ర మోడీ, కిషన్ రెడ్డి చెప్పిన విధంగా మాల సామాజిక వర్గానికి రిజర్వేషన్లు దూరం చేయమని చెప్తే ఆయన దాన్ని తూచా తప్పకుండా పాటించి ఈరోజు మాల సామాజిక వర్గానికి రిజర్వేషన్లు లేకుండా చేసిన వాడు ఎవరంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అందుకే ఈరోజు మాల సంఘాల జేఏసీగా జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి 4 లక్షల మంది అక్కడున్న ప్రజలకి మేము అక్కడ ఉన్నటువంటి మా 7 ఏవైతే ఆ 7 బస్తీలు ఉన్నాయో, 7 డివిజన్లు ఉన్నాయో, ఆ డివిజన్లకు సంబంధించినటువంటి మాలలారా, ఒక మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఒక బిడ్డలారా, మీకు ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. దయచేసి మీరు మీకు రిజర్వేషన్ లేకుండా అంటరానితనం అనుభవిస్తున్నటువంటి మాల కులానికి రిజర్వేషన్ లేకుండా విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, ఉపాధి రంగంలో మనకు అన్యాయం చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీని పైన ఓడించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనకు కూడు లేకుండా, మనకు గూడు లేకుండా ఈ రిజర్వేషన్లు, ఇది భారతదేశమే రిజర్వేషన్ల దేశం, ఈ భారతదేశమే ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం అమలు లేకుండా ఈ రిజర్వేషన్ల దేశంలో మనకి లేకుండా చేస్తున్నప్పుడు దయచేసి మీరు ఆలోచన చేయండి. రేపటి రోజు మీకు విద్య అవకాశాలు ఉండవు, మీ పిల్లలకు ఉద్యోగ అవకాశం ఉండదు, ఉపాధి అవకాశం ఉండదు. మీకు ఏ అవకాశాలు లేకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వమే ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పేసి అని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ 20 నెలల రేవంత్ రెడ్డి పరిపాలనలో దాదాపుగా 6 గ్యారంటీలని ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలేదన్న విషయాన్ని మేము ఒకసారి గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి అని మేము మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఏడవ ఏదైతే వీళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో 7వ హామీ ప్రజాస్వామ్య పరిపాలన అని చెప్పారు. కానీ ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ప్రజాస్వామ్యం లేదనే విషయాన్ని మేము గుర్తు చేయదలుచుకున్నాం. ఈరోజు ఆయన చేస్తున్నటువంటి తెలంగాణ ప్రజా వ్యతిరేక విధానాల మీద ఉద్యమించడానికి మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి మాల సంఘాల జేఏసీ మీరు చూస్తూ ఉన్నారు. ఈ 1 ఇయర్గా 42% బీసీల రిజర్వేషన్ గురించి చర్చ జరిగింది, ఎస్సీ వర్గీకరణ అంశం గురించి చర్చ జరిగింది. ఆయన తీసుకొచ్చిన 42 రిజర్వేషన్ ను కోర్టు కొట్టివేసింది. ఈ రోజు ఎస్సీ వర్గీకరణ వల్ల 58 కులాలు రోడ్డున పడ్డాయి. అంటే ఈయన చేస్తున్నటువంటి పరిపాలన ప్రజా వ్యతిరేక పరిపాలనగా మేమందరం కూడా గుర్తు చేస్తా ఉన్నాం. మీరు చూశారు ఈరోజు విద్యా వ్యవస్థను ఏ విధంగా ఆయన విద్యకు దూరం చేస్తాడో, మన నిర్లక్ష్యానికి గురై ఏ విధంగా అన్యాయం అవుతుందో మనం చూస్తా ఉన్నాం. 10 సార్లు విద్యా వ్యవస్థ మీద సమీక్ష చేసి 10 పైసలు కూడా విద్యా వ్యవస్థ ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇది ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పేసి అని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వ రంగాలలో ఎమ్మెల్యేలు కానీ మంత్రులకు కానీ విపరీతమైనటువంటి అవినీతి పెరిగిపోయింది. దీని మీద కూడా తెలంగాణ సమాజం ఆలోచించాలని చెప్పేసి అని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ ఏదైతే వేల ఎకరాల పేద రైతుల భూములని ఆయన ఫ్యూచర్ సిటీ పేరు మీద ఆయన అన్నదమ్ముల భవిష్యత్తు గురించి, తన సామాజిక వర్గ భవిష్యత్తు గురించి తను పేదల భూములను ఏ విధంగా గుంజుకుంటున్నాడో మనం అంతా చూస్తా ఉన్నామని చెప్పేసి అని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందంటే కొండరెడ్డి పల్లెకు కోట్లు, మిగతా పల్లెలకు తూట్లుగా మారింది ఈ యొక్క కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పేసి అని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ముఖ్యంగా రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, మహిళలకు 2500 పెన్షన్ కానీ తీసుకురాలేనటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నాడంటే ఈ రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా తెలంగాణ బడ్జెట్ను ట్రిలియన్ ఎకానమీగా చేస్తానని చెప్పాడు. కానీ ఆయన ఈరోజు మాకు అప్పులైనాయి, మేము డబ్బులు కట్టలేము, మేము ఢిల్లీకి మోసుకు వెళ్ళడానికే సమయం సరిపోతుందని మొన్న ఒక ప్రెస్లో కూడా చెప్పినటువంటి విషయాలు మేము గుర్తు చేస్తా ఉన్నా. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయిపోయారు, ఎస్సీ వర్గీకరణ చేసి ఫెయిల్ అయిపోయారు. అదేవిధంగా మీరు ఎస్సీ కార్పొరేషన్లు దాదాపు మాలలకు కార్పొరేషన్, మాదిగలకు కార్పొరేషన్, అదేవిధంగా ఉపకులాలకు కూడా కార్పొరేషన్ అని చెప్పారు. ఇంతవరకు ఎస్సీ కార్పొరేషన్ యొక్క నిధులు ఇంతవరకు బయటకు రిలీజ్ చేయాలనేటువంటి గవర్నమెంట్ ఏదైనా ఉందంటే ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పేసి అని గుర్తు చేస్తా ఉన్నా. అందుకే మీరు అన్ని రంగాల్లో ఫెయిల్ అయిపోయినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఈ 20 నెలల్లో అది రేవంత్ రెడ్డి గారు ఒక్కరే. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు మీ 20 నెలల పరిపాలనలో ప్రజా వ్యతిరేక విధానాలు, రైతులు యూరియా గురించి కిలోమీటర్ దూరం ఉండేటువంటి పరిస్థితి తెలంగాణలో దాపురించిందంటే ఇంకోసారి ఆలోచన చేయమని చెప్పేసి అని తెలంగాణ సమాజానికి గుర్తు చేస్తా ఉన్నా. అందుకే ఓ బీసీలు 42% ఉన్న రిజర్వేషన్ గురించి కొట్లాడుతున్న బీసీ వర్గాలు ఈరోజు ఎస్సీలను నట్టేట ముంచినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఉద్యమించడం, ప్రజాస్వామికమైనటువంటి ఈ ఎన్నికల్లో ఓటు బ్యాంకు అనేది అత్యంత విలువైనదని చెప్పేసాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి ఓటుతోటి కేంద్రం యొక్క మెడలు వంచి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున్ ఖార్గే గారికి తెలంగాణలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం యొక్క బాధను తెలంగాణలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం రిజర్వేషన్ లేకుండా చేస్తున్నటువంటి మా జీవితాల్లో చీకటిగా మయం చేసినటువంటి ఈ రేవంత్ రెడ్డి యొక్క విధానాలకు వ్యతిరేకంగానే మేము ఈ రోజు నామినేషన్లు వేయబోతున్నామని చెప్పేసి అని మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఉన్నాం. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు చేసినటువంటి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని సవరించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మాల సామాజిక వర్గానికి 2% రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా 20 లోపు మాకు 2 రోస్టర్ పాయింట్లు ఇవ్వాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకే తెలంగాణలో ఉన్నటువంటి మేధావి వర్గం, తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, అదేవిధంగా పౌర సమాజంగా ఉన్న మేధావి వర్గమారా మీరందరూ ఆలోచన చేయండి. ఒక మాల కులం మీద ఆయన వ్యతిరేకత మూటగట్టుకొని మాల కులాన్ని విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో చంపివేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ జూబ్లీ సెలక్షన్ లో మేము 200 నామినేషన్లు వేయబోతా ఉన్నాం. మేము మా ప్రజాస్వామికమైన మాకు జరుగుతున్న అన్యాయాన్ని మేము తెలియజెప్పడానికి మేము గుర్తు చేస్తా ఉన్నాం. అందుకే తెలంగాణలో ఉన్న 30 లక్షల మంది మా మాల ప్రజలారా, మన ఓ ఉద్యోగస్తులారా, ఒక విద్యార్థులారా, ఓ యువకులారా, మనకు రిజర్వేషన్ లేకుండా చేసిన ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద తిరగబడకపోతే, ఆయనను ఎక్కడికక్కడ నిలదీయకపోతే, వాళ్ళ మంత్రుని ఎక్కడొస్తే అక్కడ అడ్డుకోకపోతే మన డిమాండు, మన సమస్య పరిష్కారం కాదు. ఈ రోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పార్లమెంటులో 6% ఉన్నటువంటి వాళ్ళకి 10% రిజర్వేషన్ ఇస్తే ఏం చేసిరండి బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, నిజంగా ఎస్టీ సంఘాలు? మనం చెరువుల నీళ్లు చెరువెనక పడ్డమోలే మాకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అసలు ఓపెన్ గా ఉన్నటువంటి వాళ్లకు మనం రిజర్వేషన్ ఇచ్చేటువంటి రోజులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి అని మేము తెలంగాణ రాష్ట్ర మాల సంఘాలుగా గుర్తు చేస్తూ, జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో మన యొక్క సత్తాను ప్రదర్శించాలంటే, మన యొక్క న్యాయమైన డిమాండ్ అక్కడ చర్చ జరగాలంటే అన్ని రాజకీయ పార్టీలు జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో పనిచేస్తా ఉన్నాయి. బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, సిపిఐ, సిపిఎం పార్టీ కానీ, మీరందరూ మా మాల సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఈ తెలుగు నేల మీద ప్రతి ఉద్యమానికి నాయకత్వం వహించి అన్ని సామాజిక వర్గాలకు సామాజిక న్యాయం కావాలని కొట్లాడినటువంటి వాళ్ళం మాల సామాజిక వర్గం. దయచేసి మీరందరూ ప్రజాస్వామికవాదులు, బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు మా న్యాయమైనటువంటి మా యొక్క ఉద్యమానికి మద్దతు తెలపాలని చెప్పేసి అని మేము మీతో పాటు కూడా అన్ని ఉద్యమాలలో భాగస్వామ్యమైనటువంటి మాల సంఘాలుగా, మాల మేధావులుగా, మాల విద్యార్థులుగా, మాల యువకులుగా మరో ఉద్యమానికి మేము పునాదులు వేయబోతా ఉన్నాం. దయచేసి దీనికి మీడియా మిత్రులు, అది ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కానీ వివిధ రంగాల్లో పనిచేస్తున్న మేధావి వర్గం కానీ, ఉద్యోగస్తులు కానీ మాకు మద్దతు తెలపాలని చెప్పేసి అని జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి మా కులానికి సంబంధించిన వాళ్ళు మీరు ఆలోచన చేయండి. రాజకీయ పార్టీలన్నీ కూడా మనకు ద్రోహం చేసినాయి. రాజకీయ పార్టీలలో ఉన్న అధికారంలో పార్టీ మనకు అన్యాయం చేసింది. తడిబట్టతో గొంతు కోసినటువంటి పార్టీని మీరు క్షేత్రస్థాయిలో బండకేసి కొట్టాలని చెప్పేసి అని వారందరికీ విజ్ఞప్తి చేస్తూ మేము చేసే మా ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. ఇప్పుడు మా తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ గౌరవ అధ్యక్షులు చెరుకు రామచంద్రం గారు మాట్లాడతారు.